ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మరి స్నేహితులారా, ఈ రోజు చెప్పబోయే విషయం తెలిస్తే మీ మతి పోతుంది. ఎందుకంటే ఇక్కడ విశ్వంలోని ముగ్గురు శక్తులు లక్ష్మీమాత, వైష్ణోదేవి మరియు కాళీమాత మీ జీవిత దిశను మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు ఈ క్షణం కేవలం సమయం యొక్క ఒక మలుపు కాదు, ఇది మీ విధి యొక్క పెద్ద తలుపును తెరవబోయే నియతి ద్వారం. ఈ వీడియోను నిజమైన మనసుతో చూస్తున్న ప్రతి ఒక్క కుంభరాశి వారు కామెంట్ సెక్షన్ లో జై మహాలక్ష్మి, జై వైష్ణోదేవి మరియు జై కాళీమాతని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేసిన వారి జీవితంలో ఇప్పటి నుండి తరువాత రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు వారి ఆత్మను కూడా కదిలించే మార్పు అయితే జరగబోతుంది. చూడండి స్నేహితులారా, ఇది సాధారణ రోజు కాదు. ఈ ముగ్గురు దేవీ శక్తులు మీ జాతకంలో ఒకేసారి కొలువై ఉన్న క్షణం ఇది. మరియు ఇలాంటి సంయోగం సరిగ్గా నాలుగు వందల డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది. ఈ ముగ్గురు దేవతలు ఒకేసారి అనుగ్రహించినప్పుడు గ్రహ నక్షత్రాల దశలు మారిపోతాయి. ఇప్పటి వరకు పోరాటం తప్ప మరేమి చూడని వ్యక్తి అకస్మాత్తుగా శ్రేయస్సు యొక్క పాత్రుడవుతాడు. నిరాశతో నిండిన ఇంటి వాతావరణంలో ఇప్పుడు నవ్వులు, సంతోషాల ప్రతిధ్వని వినిపించడం మొదలవుతుంది. ఇదంతా ఇంత వేగంగా ఎలా జరుగుతుందో మీరు ఊహించలేరు. కానీ ఇదే అద్భుతం, ఇదే దేవి కృప సంకేతం. మరి స్నేహితులారా, మీ జాతకంలో త్రిదేవి రాజయోగం అనే శుభయోగం ఏర్పడింది. ఈ యోగం ధనం, కీర్తి మరియు గౌరవం ఇప్పుడు మీ వైపు ఆకర్షింపబడుతున్నాయని తెలుపుతున్నాయి. మీ జీవితంలో సంతోషాలు ఆలస్యంగా వస్తాయని మీరు ఎప్పుడైనా అనుకున్నట్లయితే ఇప్పుడు ఈ భ్రమ తొలగిపోతుంది. సంవత్సరాల తరబడి నిలిచిపోయిన ధనం, మిమ్మల్ని వదిలిపెట్టని అప్పు, కోర్టు, కచేరీ లేదా వివాదాలలో మీరు చిక్కుకున్న విషయాలు అన్ని ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. అకస్మాత్తుగా అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మీరే స్వయంగా అంటారు, ఇది నిజంగా అద్భుతమని. మరి స్నేహితులారా, లక్ష్మీ రాక ఎల్లప్పుడూ ఏదో ఒక సంకేతం కంటే ముందే జరుగుతుంది. కొన్నిసార్లు ఇంటి మూలల్లో మెరిసే కాంతి, కొన్నిసార్లు తెలియకుండా దొరికిన నాణెం, కొన్నిసార్లు ఇంటి ప్రధాన ద్వారం వద్ద వచ్చే సువాసన, ఇవన్నీ దేవి ఆగమనం యొక్క సూక్ష్మ సంకేతాలు. గత రెండు రోజులలో మీకు ఇంట్లో సువాసన అనిపించిన, దీపం యొక్క జ్వాల సాధారణం కంటే మరింత శాంతంగా వెలిగిన, లేదా కారణం లేకుండానే మీ మనసులో సంతోషం అనిపించిన దేవి మీ ఇంటి వైపు వస్తుందని అర్థం చేసుకోండి. ఆమె రాక అంటే కేవలం ధనం కాదు, సంపూర్ణ సుఖం మరియు శ్రేయస్సు యొక్క ఆగమనం. అయితే గుర్తుంచుకోండి, ప్రతి అద్భుతంతో పాటు ఒక హెచ్చరిక కూడా ఉంటుంది. దేవి కృపను స్థిరంగా ఉంచుకోవడానికి మీరు మీ కర్మలను శుద్ధంగా ఉంచుకోవాలి. తర్వాత రాబోయే ఇరవై నాలుగు గంటలలో మర్చిపోయి కూడా ఏ పేద లేదా అవసరమైన వ్యక్తిని ఖాళీ చేతులతో అయితే పంపించకండి. మీరు ఇచ్చిన ఒక గింజ కూడా వేల రెట్లు తిరిగి వచ్చే సమయం కూడా ఇదే అని చెప్పవచ్చు. మరియు ఇది కూడా గుర్తుంచుకోండి, మీ విశ్వాసాన్ని పదే పదే దెబ్బతీసిన, మీ వెనక చెడుగా మాట్లాడి ముందు మాత్రం నవ్వుతూ ఉండే వ్యక్తిని ఇకపై విశ్వసించకండి. మీ అదృష్టం ఆలస్యం కావడానికి కారణం కూడా ఆ వ్యక్తే. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఏడు పెద్ద శుభవార్తలు మీ జీవితంలోకైతే రాబోతున్నాయి. అవి ఏమిటి అంటే, మొదటి శుభవార్త ధన సంబంధితమైనది. అకస్మాత్తుగా ఏదైనా ఆగిపోయిన డబ్బు మీకు అందుతుంది. ఇది బ్యాంకు, బీమా లేదా ఏదైనా బంధువుల నుండి కూడా రావచ్చు. మరియు రెండవ శుభవార్త మీ వృత్తికి సంబంధించింది. ఉద్యోగం లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఊహించని సమాచారం అయితే లభిస్తుంది. మరియు మూడవ శుభవార్త కుటుంబానికి సంబంధించింది. ఇంట్లో ఒక ముఖ్యమైన వ్యక్తి ఆరోగ్యంలో అద్భుతమైన మెరుగుదల ఉంటుంది. మరియు నాలుగవ శుభవార్త ప్రేమ జీవితానికి సంబంధించింది. మీరు ఎవరినైనా నిజంగా ప్రేమిస్తున్నట్లయితే మరియు ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం రానట్లయితే రాబోయే ఇరవై నాలుగు గంటలలో సానుకూల సంకేతం తప్పకుండా వస్తుంది. మరియు ఐదవ శుభవార్త సామాజిక గౌరవానికి సంబంధించింది. ఇప్పటి వరకు మీ పనిని విమర్శించిన వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని పొగడడం ప్రారంభిస్తారు. మరియు ఆరవ శుభవార్త ఆధ్యాత్మిక పురోగతికి సంబంధించింది. మీ మనసు అకస్మాత్తుగా ధ్యానం మరియు పూజ వైపు మొగ్గు చూపుతుంది. ఇది దేవి యొక్క కృప అతిపెద్ద సంకేతం. ఇప్పుడు మీ జీవితం నుండి అంధకారం తొలగిపోబోతుంది. మరియు ఏడవ శుభవార్త, ఇది అత్యంత ప్రత్యేకమైనది. మీ ఇంటి లక్ష్మి శాశ్వతంగా స్థాపించబోతుంది. ఇప్పుడు వచ్చే ఏ ధనమైనా నిలిచి ఉంటుంది. వచ్చే ఏ విజయమైనా స్థిరంగా ఉంటుంది. స్నేహితులారా, ఈ శుభ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఇంట్లో గొడవలు, నిందలు లేదా కోపం అస్సలు చేయవద్దు. శాంతి మరియు ప్రేమ నివసించే చోటే దేవి నిలుస్తుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద సాయంత్రం ఒక దీపం వెలిగించండి మరియు అందులో రెండు ఒత్తులు వేసి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని పదకొండు సార్లు జపించండి. ఈ సాధారణ ఉపాయంతో దేవి శక్తి నేరుగా మీ ఇంటి కేంద్రంలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఇది కూడా తెలుసుకోండి, విశ్వం మీ పేరును దాని శుభ జాబితాలో కూడా రాసింది. మీరు నిజమైన మనసుతో మీ విశ్వాసాన్ని కొనసాగిస్తే ఈ సమయం కేవలం రాబోయే ఇరవై నాలుగు గంటలు మాత్రమే కాదు, రాబోయే ఇరవై నాలుగు సంవత్సరాల వరకు మీ జీవితాన్ని మార్చబోతుంది. సంవత్సరాల తరబడి ఆగిపోయిన పనులు ఒకే ఒక్క క్షణంలో పూర్తవుతుంది. మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నించిన వారు ఇప్పుడు మీ ముందు వంగి నమస్కరిస్తారు. మీ కష్టాన్ని అపహాస్యం చేసిన వారు ఇప్పుడు మిమ్మల్ని ఉదాహరణగా చెప్తారు. ఏదైనా పెద్ద తప్పు జరిగినప్పుడు దానికి ముందు కొన్ని సంకేతాలు తప్పకుండా లభిస్తాయని మీరు చూసి ఉంటారు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు మీకు అలాంటి సంకేతాలు కూడా లభిస్తాయి. ఇవి ఈ ముగ్గురు దేవతలు అనగా లక్ష్మి, వైష్ణవదేవి మరియు కాళీమాత ఇప్పుడు మీ జాతకంలో పూర్తిగా జాగృతమయ్యాయని స్పష్టం చేస్తాయి. మరి స్నేహితులారా చూడండి, మా లక్ష్మీమాత సంతోషించినప్పుడు మొదట మీ ఇంటి వాతావరణంలో ఒక తేలికపాటి శక్తి ప్రవాహం ఉంటుంది. కారణం లేకుండా మనసులో సంతోషం, తెలియకుండా నవ్వు మరియు హృదయంలో శాంతి అనుభూతి చెందుతుంది.
ఎక్కడైతే ఇంతకు ముందు మనసు అశాంతితో ఉండేదో ఇప్పుడు అక్కడ ప్రశాంతత మరియు స్థిరత్వం రావడం మీరు చూస్తారు. లక్ష్మీదేవి ఏ ద్వారం వద్దకు వచ్చిందనడానికి ఇది సంకేతం. చాలా మందికి వారి ఇంటి చుట్టూ ఆవు, పిల్లి లేదా పక్షులు వచ్చి కూర్చోవడం కూడా అనుభూతి చెందుతారు. ఇది కూడా శుభ సంకేతం. మీ ఇంట్లో ఇప్పుడు దేవి నివాసం మొదలయ్యింది మరియు వైష్ణోదేవి కృప యొక్క సంకేతం కొంచెం మరింత లోతుగా ఉంటుంది. ఏదైనా అదృశ్య శక్తి మిమ్మల్ని రక్షిస్తున్నట్లు మీకు అకస్మాత్తుగా అనిపిస్తే లేదా మీరు ఏదైనా పెద్ద ప్రమాదం నుండి త్రుటిలో తప్పించుకున్నట్లయితే మాతా వైష్ణవదేవి మీ రక్షణ కవచంగా మారిందని అర్థం చేసుకోండి. ఈ సమయంలో ఏదైనా యాత్రలో, ఏదైనా నిర్ణయంలో దేవి మీ దిశను నిర్ణయిస్తుంది. అందుకే ఇరవై నాలుగు గంటలలో తీసుకున్న నిర్ణయాలు మీ అదృష్టం యొక్క రేఖను మార్చగలవు. వ్యాపారం చేసే వారికి అకస్మాత్తుగా ఏదైనా ప్రతిపాదన లభిస్తుంది. అది వారి జీవితాన్ని మార్చేస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి కూడా సంవత్సరాల కష్టానికి ప్రతిఫలం ఇచ్చే ఏదైనా అవకాశం కూడా వస్తుంది. ఇక కాళీమాత గురించి తెలుసుకుంటే నిజమైన మనసుతో తమ భయాన్ని ఎదుర్కొనే వారిపై కాళీమాత కృప ఎప్పుడు ఉంటుంది. గత రోజులలో మీరు ఏదైనా అన్యాయాన్ని ఎదుర్కొన్నట్లయితే, ఎవరైనా మీ కష్టాన్ని లాక్కున్నట్లయితే లేదా ఎవరైనా మిమ్మల్ని అవమానించి వెళ్ళినట్లయితే ఇప్పుడు ఆ వ్యక్తి మీ ముందు వంగుతారు. కాళీమాత ఆశీర్వాదంతో శత్రువుల వినాశం జరుగుతుంది. మరి దాగి ఉన్న ద్రోహులు స్వయంగా బయటపడతారు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు మీరు చూస్తారు. మీరు విశ్వసించే వారిలో నుండి ఇద్దరు వ్యక్తులు లోపల మీ వినాశనం కోసం పథకం వేస్తున్నారు. కానీ భయపడకండి, ఎందుకంటే ఇప్పుడు వారి కర్మఫలం వారికి లభించడం అయితే ఖాయం. స్నేహితులారా, మీ విధిని స్వయంగా శనిదేవుడు మార్చబోతున్న సమయం కూడా ఇదే. శనిదేవుడు మరియు లక్ష్మీదేవి ఒకేసారి ఎవరి జాతకంలో దృష్టి పెడతారు ఆ వ్యక్తి అంధకారం నుండి వెలుగు వైపుకు ఎదుగుతాడు. మీ అదృష్టం యొక్క చక్రం తిరగబోయే క్షణం కూడా ఇదే. ఇప్పుడు మీరే ఆలోచించండి, విశ్వంలోని ముగ్గురు దేవతలు మరియు కర్మల దేవుడు శని ఒకేసారి మీకు అనుకూలంగా ఉంటే ఏ శక్తి మిమ్మల్ని ఆపగలదు? ఎవరు ఆపలేరు. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో సూర్యాస్తమయం అయినప్పుడు దేవి శక్తి దాని పరాకాష్ఠలో ఉంటుంది. ఆ సమయంలో మీరు చేయవలసింది ఒకటే, మీ ఇంటి ఈశాన్య కోణం అనగా ఉత్తర తూర్పు దిశలో ఒక దీపం వెలిగించి అందులో రెండు ఒత్తులు వేయండి. మరియు నిజమైన మనసుతో ఇలా చెప్పండి: ఓ లక్ష్మీమాత, ఓ వైష్ణవదేవి, ఓ కాళీమాత, నా జీవితంలోని ప్రతికూలతను తొలగించండి, నా ఇంట్లో సుఖశ్రేయస్సులను శాశ్వతంగా ఉంచండి. ఇలా ప్రార్థించండి. మీరు అదే క్షణంలో మీ మనసు నుండి ఒక భారం దిగిపోవడాన్ని చూస్తారు. మరి స్నేహితులారా, దేవి కృప కేవలం ధనం లేదా కీర్తికి మాత్రమే పరిమితం కాదు, ఆమె ఆత్మశుద్ధిని కూడా చేస్తుంది. మీకు ఇంతకు ముందు ఎప్పుడు లేని అనుభవాలు కూడా కలుగుతాయి. కొంతమంది రాత్రి కలలో దేవి రూపాన్ని చూస్తారు. ఎవరైనా సింహాసనంపై, ఎవరైనా పువ్వుల మధ్య మరియు ఎవరైనా కాంతి రూపంలో. అలా చూసిన వారు దేవి వారి విన్నపాన్ని విన్నదని అర్థం చేసుకోవాలి. ఏదైనా పాత వస్తువు లేదా ప్రదేశం నుండి అకస్మాత్తుగా మీకు సువాసన రావడం కూడా సాధ్యమే. అది దేవి ఉనికికి ప్రత్యక్ష సందేశం. గత కాలంలో ఆర్థిక సంక్షోభం లేదా మానసిక ఒత్తిడితో బాధపడుతున్న వారికి ఇప్పుడు ఉపశమనం లభించే సమయం కూడా వచ్చింది. అకస్మాత్తుగా ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఏదైనా మిత్రుడు లేదా బంధువు నుండి ఊహించని సహాయం కూడా అందుతుంది.
వారి వ్యాపారంలో నష్టం ఉన్నవారు ఇప్పుడు లాభాల మార్గాల్లో ప్రయాణిస్తారు. ఇది కేవలం ఒక యాదృచ్ఛికం కాదు, త్రిదేవి యోగం యొక్క ఫలితం. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం కూడా వినండి. దేవి కృపను శాశ్వతంగా ఉంచుకోవడానికి మీరు మూడు పనులైతే ఖచ్చితంగా చేయండి. మరి స్నేహితులారా, మొదటిది, మీ ఇంట్లో ప్రతి ఉదయం కర్పూరం వెలిగించి దేవిని స్మరించండి. మరియు రెండవది, ఏదైనా పేద వ్యక్తికి మిఠాయి లేదా భోజనం తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే దేవి అదే రూపంలో మీ ఇంటికి వస్తున్నారు. మరియు మూడవది, మనసులో ఎవరి పట్ల కూడా ద్వేషం లేదా ఈర్ష్య ఉంచుకోకూడదు. ఎందుకంటే వైర్యం ఉన్న మనసులో లక్ష్మి నిలబడలేదు. మరి స్నేహితులారా, మీ జీవితంలో ప్రతి కల నిజమయ్యే ఆ గడియ ఇప్పుడు వచ్చింది. ఇప్పటి వరకు ఒంటరితనం, అపజయం లేదా నిర్లక్ష్యం భారాన్ని మోస్తున్న వారి జీవితంలో ఇప్పుడు ప్రజల గౌరవం మరియు ప్రేమ రాబోతున్నాయి. మీ కష్టానికి గుర్తింపు కూడా లభిస్తుంది. మరియు మీ విరోధులు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారు. విశ్వం మీ పక్షాన మారిన సమయం ఇది. ఒకే ఒక షరతైతే ఉంటుంది, విశ్వాసాన్ని కొనసాగించండి. మీలోని శక్తిని తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే దేవి విరిగిపోయిన ధైర్యం వదలని వారినే ఎంచుకుంటుంది. ఇప్పుడు విశ్వంలోని దివ్య శక్తులు మీ చుట్టూ చురుకుగా మారాయి. మరియు ఇప్పుడు జరగబోయే సంఘటనలు మీ జీవితంలోని మొత్తం చిత్రాన్ని కూడా మార్చేస్తాయి. మరి స్నేహితులారా, మొదటిగా అర్థం చేసుకోండి, ఇదంతా అకస్మాత్తుగా జరగదు. ఇది మీ గత కర్మలు, మీ విశ్వాసం మరియు మీ సహనం నుండి ఏర్పడే ఫలమే. మరియు లక్ష్మీమాత, వైష్ణవదేవి మరియు కాళీమాత ఈ ముగ్గురు దేవతలు ఒకేసారి సంతోషించినప్పుడు వారు తమ భక్తులకు కేవలం ధనం లేదా ప్రతిష్టను మాత్రమే ఇవ్వరు, జీవిత దిశనే మార్చేస్తారు. ఇప్పుడు మొదటి పెద్ద అద్భుతం ధనవర్షం గురించి తెలుసుకోండి. రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు ఏదో ఒక రూపంలో మీకు ధన లాభం అయితే ఉంటుంది. ఈ మొత్తం తక్కువ కాదు, మీ మనసు విస్మయం చెందేంత పెద్దదిగా ఉంటుంది. ఏదైనా పాత అప్పు అకస్మాత్తుగా తిరిగి రావచ్చు, లేదా ఏదైనా కొత్త వనరు నుండి డబ్బు వచ్చే సమాచారం లభించవచ్చు. వ్యాపారం చేసే వారికి కూడా ఏదైనా పెద్ద ఒప్పందం యొక్క ప్రతిపాదన లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ఊహించని బోనస్ లేదా ప్రమోషన్ అవకాశం కూడా లభిస్తుంది. ఇది దేవి లక్ష్మి యొక్క ప్రత్యక్ష ఆశీర్వాదం యొక్క ఫలితం. ఎందుకంటే ఆమె సంతోషించినప్పుడు ఇంట్లో అభివృద్ధి యొక్క వర్షం కురుస్తుంది. మరియు రెండవ పెద్ద అద్భుతం గురించి కూడా తెలుసుకుందాం. చాలా కాలంగా నిర్లక్ష్యం చేయబడిన లేదా అవమానించబడినట్లుగా భావిస్తున్న వారికి ఇది గౌరవం మరియు ప్రతిష్ట యొక్క సమయం. సమాజంలో మీ పేరు పెరుగుతుంది. ప్రజలు మీ సలహాలను కూడా తీసుకోవడం ప్రారంభిస్తారు. మీ కష్టాన్ని ప్రశ్నించిన వ్యక్తి ఇప్పుడు మీ విజయానికి ఉదాహరణగా చెప్తారు. మరియు వైష్ణవదేవి మీ జాతకంలో తన శౌర్య యోగాలను సక్రియం చేసిందనడానికి ఇది సంకేతం. ఇది వ్యక్తికి గౌరవం, ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వాన్ని అందిస్తుంది. మరియు మూడవ పెద్ద అద్భుతం శత్రు వినాశనం. కాళీమాత కృప చేసినప్పుడు ఏ శత్రువు నిలబడలేరు. కొన్నిసార్లు కొంతమంది కారణం లేకుండా మీకు వ్యతిరేకంగా మాట్లాడడం, మీ మార్గంలో అడ్డంకులు సృష్టించడం మీరు చూసి ఉంటారు. కానీ ఇప్పుడు అలా జరగదు.
ఇప్పుడు వారు స్వయంగా తమ కర్మల వలలో చిక్కుకుంటారు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు ఏదైనా సంఘటన జరుగుతుంది. ఇది మీకు చెడుగా ఆలోచించే వ్యక్తి తన కర్మ వల్ల స్వయంగా ఓడిపోతాడని స్పష్టం చేస్తుంది. కాళీమాత ఇప్పుడు మీ రక్షణను స్వయంగా చూసుకుంటారు. మరియు నాలుగవ పెద్ద అద్భుతం మీ ఇంటి వాతావరణంలో మార్పు. ఇప్పటి వరకు ఎక్కడైతే ఒత్తిడి, ఆందోళన మరియు కలహం ఉండేవో ఇప్పుడు అక్కడ శాంతి మరియు ప్రేమ వాతావరణం ఉంటుంది. మరియు కుటుంబ సభ్యులు ఒకరికొకరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఇంట్లో సంతోషం పెరుగుతుంది. దాంపత్య జీవితంలో కూడా ఇబ్బందులు పడుతున్న వారి మధ్య కూడా ఇప్పుడు సంబంధాల్లో మాధుర్యం వస్తుంది. దేవి లక్ష్మి మరియు వైష్ణవ్ దేవి ఇద్దరు ఒకేసారి మీ గృహయోగాన్ని బలోపేతం చేస్తున్నందున ఇది జరుగుతుంది. మరియు ఐదవ పెద్ద అద్భుతం ఆగిపోయిన పనులు పూర్తి కావడం. చాలా కాలంగా అసంపూర్తిగా ఉన్న పనులు, నిలిచిపోయిన ప్రణాళికలు ఇప్పుడు స్వయంగా వేగం పుంజుకుంటాయి. ఏదో అదృశ్య శక్తి మీ పనులను ముందుకు నడిపిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. మీరు పెట్టుకున్న ఏ లక్ష్యమైనా ఇప్పుడు విజయం యొక్క ముద్ర వేయబోతుంది. త్రిదేవి సంయోగం వ్యక్తి యొక్క అన్ని అడ్డంకులను తొలగించే సమయం కూడా ఇదే. మరియు ఆరవ పెద్ద అద్భుతం ఆరోగ్యం మెరుగుదల. చాలా కాలంగా ఆరోగ్యంతో బాధపడుతున్న వారికి, మందులతో ఉపశమనం లభించని వారికి ఇది అద్భుతమైన సమయం. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు వారి ఆరోగ్యంలో అకస్మాత్తుగా మెరుగుదల ఉంటుంది. శరీరంలో కొత్త శక్తి ప్రవహిస్తున్నట్లు మీరు అనుభూతి చెందుతారు. లోపలి అలసటను ఎవరైనా తొలగిస్తున్నట్లు దేవి స్పర్శ శరీరంలో సానుకూల శక్తి ప్రవాహాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇది జరుగుతుంది. మరియు స్నేహితులారా, ఏడవ మరియు అతిపెద్ద అద్భుతం ఆత్మీయ మార్పు. ఇది అత్యంత అద్భుతమైన మరియు అరుదైన అనుభవం. మీ మనసులో ఇప్పుడు చిన్న చిన్న విషయాలకు బాధపడకూడదని మీకు అనిపిస్తుంది. మీ హృదయం ప్రశాంతంగా మారిపోతుంది. మీ లోపల ఒక కొత్త శక్తి, ఒక కొత్త దృఢత్వం పుట్టడం మీరు చూస్తారు. దేవి కృప ఆత్మ వరకు చేరుకునే స్థితి ఇది. ఇప్పుడు మీ జీవితంలో ప్రతికూలతకు స్థానం ఉండదు. మరి స్నేహితులారా, ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఈ ఏడు అద్భుతాలను శాశ్వతంగా ఉంచడానికి మీరు కేవలం ఒక చిన్న సాధన చేయాలి. సాయంత్రం సూర్యాస్తమయం అయినప్పుడు మీ ఇంటి ఉత్తర తూర్పు దిశలో ఒక దీపం వెలిగించండి. అందులో నెయ్యి వేయండి. మరియు మూడు సార్లు జై లక్ష్మి, జై వైష్ణవదేవి, జై కాళీమాత అని ఉచ్చరించండి. దీని తరువాత ఓం శ్రీం హం క్లీం నమః అని పదకొండు సార్లు జపించండి. ఈ సాధన ఇంత శక్తివంతమైనది. దీని వల్ల మీ జాతకంలో గ్రహ దోషాలు సమాప్తమై దేవి కృప మీ జీవితంలో శాశ్వతంగా నిలిచిపోతుంది. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలోపు జరిగేది ఏదైనా సరే సాధారణంగా భావించకూడదని మీరు తెలుసుకోవాలి. మరియు ఏ చిన్న అవకాశం మీ ముందు వచ్చినా అదే దేవి అద్భుతం యొక్క రూపమని అర్థం చేసుకోండి. మరియు స్నేహితులారా, విశ్వంలోని శక్తులు ఇప్పుడు మీతో ఉన్నాయి. ఇప్పుడు మీ కష్ట ఫలితం ఇవ్వబోతున్నాయి. ఇప్పుడు మీ ఇంట్లో లక్ష్మీ నివాసం శాశ్వతం కాబోతుంది. ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, విశ్వాసం మరియు సంయమనం కొనసాగించండి.
దేవి ఎల్లప్పుడూ నిజమైన మనసుతో తనను స్మరించే వారితోనే ఉంటుంది. మరియు ఇప్పుడు విశ్వం రాబోయే కొన్ని గంటలలో మీకు ఏ ఏ సంకేతాలు ఇవ్వబోతుంది మరియు మీరు ఏ రెండు పొరపాట్లను చేస్తే ఈ అరుదైన త్రిదేవి యోగం బలహీనపడవచ్చు. ఇప్పుడు మీరు వినబోయే విషయాలను కేవలం సమాచారంగా భావించకండి, మీ జీవితంలో ఆచరించండి. ఎందుకంటే తమ భక్తులపై దేవతలు ఎల్లప్పుడూ కృపను కొనసాగించే రహస్యాలు ఇవే. చూడండి, ఏదైనా వ్యక్తి జాతకంలో దేవి లక్ష్మి ప్రవేశించినప్పుడు అతని ఇంటి వాతావరణంలో సూక్ష్మ మార్పులు కనిపించడం మొదలవుతాయి. రాబోయే కొన్ని గంటలలో అకస్మాత్తుగా మీ ఇంట్లో తులసి మొక్క లేదా ఏదైనా పూలలో కొత్త లేత మొగ్గ చిగురించినా లేదా ఆలయంలో దీపం యొక్క జ్వాల మునుపటి కంటే మరింత స్థిరంగా మరియు ప్రకాశవంతంగా వెలిగిన దేవి లక్ష్మి మీ ఇంట్లో ప్రవేశించిందని ఇది స్పష్టమైన సంకేతం. ఇలాంటి సమయంలో ఇంటి వాతావరణం ఎంత పవిత్రంగా మరియు ప్రశాంతంగా ఉంచుకుంటే అంత ఎక్కువగా ధనం మరియు సుఖం యొక్క ప్రవాహం మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. ఈ సమయంలో గొడవలు, ప్రతికూల చర్యలు లేదా ఫిర్యాదుల నుండి దూరంగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే సంతోషం మరియు నిజమైన భావం ఉన్న చోటే లక్ష్మి నివసిస్తుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు రెండవ రహస్యం వద్దకు వద్దాం. దేవి ఎల్లప్పుడూ తన భక్తుడికి మొదట హెచ్చరిక ఇచ్చి ఆపై వరదానం ఇస్తుంది. ఇరవై నాలుగు గంటల లోపు ఏదైనా పాత స్నేహితుడు, తెలిసిన వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తున్నట్లయితే, అకస్మాత్తుగా మీకు అనిపిస్తే, గుండె లోపల కొంత అనుమానం లేదా అసౌకర్యం అనిపిస్తే ఆ వ్యక్తి మీ నియతికి అడ్డంకి కలగవచ్చని దేవి సంకేతం ఇస్తున్నట్లు అర్థం చేసుకోండి. మరియు స్నేహితులారా, మీ జీవితంలో నుండి కేవలం స్వార్థం కోసం మీ వద్దకు వచ్చే వారికి దూరం చేయాలని కోరుకుంటున్నారు. దేవి శక్తి ఎల్లప్పుడూ నిజాయితీ మరియు విశ్వసనీయత వ్యక్తుల మధ్య నిలుస్తుంది. అందుకే రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఏదైనా కొత్త ఒప్పందం, రాజీ లేదా సంబంధాల్లో అడుగు పెట్టేటప్పుడు మీ అంతరాత్మ స్వరాన్ని తప్పకుండా వినండి. అదే దేవి సందేశం. మరి స్నేహితులారా, మరి మూడవ రహస్యం గురించి తెలుసుకుంటే, కాళీమాత మీ జీవితంలో చురుకుగా మారినప్పుడు ఆమె మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. కానీ ఈ వినాశనం మీరు లోపలి నుండి భయాన్ని మరియు సందేహాన్ని వదిలిపెట్టినప్పుడే పూర్తవుతుంది. రాబోయే కొన్ని గంటలలో మీకు ఏదైనా వింత కల రావచ్చు. అందులో చీకటి, అగ్ని లేదా ఏదైనా అపరిచిత ఆకారం కనిపించవచ్చు. భయపడకండి, ఇది కాళీమాత సంకేతం. ఆమె మీ శత్రులను మరియు చెడు శక్తులను నాశనం చేస్తుంది. ఇలాంటి సమయంలో మీరు కేవలం ఈ ఒక మంత్రాన్ని జపించండి. ఓం క్లీం కాళికాయే నమః. ఈ మంత్రం మిమ్మల్ని అదృశ్య రక్షణ కవచంలో కప్పుతుంది. అక్కడ ఏ చెడు కూడా చేరలేదు. మరి స్నేహితులారా, ఇప్పుడు మీరు మర్చిపోయి కూడా చేయకూడని ఆ రెండు పొరపాట్లు తెలుసుకోండి. మొదటి పొరపాటు, ఎవరినైనా అవమానించడం లేదా వ్యర్థమైన వివాదంలో పడడం కాదు. ఇది శక్తిని కూడబెట్టుకునే సమయం, కోపంతో దానిని నాశనం చేసే సమయం కాదు. మనసు వినయంగా ఉండేటప్పుడే దేవి ఆశీర్వాదం నిలుస్తుంది మరియు శాశ్వతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ సహనాన్ని పరీక్షించే వ్యక్తి తమ కర్మఫలాన్ని అనుభవిస్తాడు. మరియు రెండవ పొరపాటు, ఎవరికైనా సహాయం చేసే అవకాశాన్ని వదులుకోకూడదు. గుర్తుంచుకోండి, దేవి ఎల్లప్పుడూ తన భక్తుడిని సేవ ద్వారా పరీక్షిస్తుంది. ఎవరైనా మిమ్మల్ని సహాయం అడిగితే, అది ఆర్థికంగా అయినా లేదా భావోద్వేగంగా అయినా, మీరు నిజమైన మనసుతో వారికి సహాయం చేస్తే అదే క్షణంలో విశ్వంలో శక్తులు మీ శక్తికి పది రెట్లు పెంచుతాయి. ఒక సాధారణ దానం లేదా ఎవరి కోసమైనా పలికిన శుభవచనం వల్ల కూడా వ్యక్తి అదృష్టం తెచ్చుకోవడానికి కారణం ఇదే. అందుకే రాబోయే ఇరవై నాలుగు గంటల లోపు ఎవరికైనా సహాయం చేసే అవకాశం లభిస్తే ఆలోచించకుండా చేసేయండి. ఇది దేవి ప్రణాళికలో భాగమై ఉంటుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు శ్రద్ధగా వినండి. రాబోయే కొన్ని గంటలలో విశ్వం మీకు మూడు ప్రత్యేక సంకేతాలు ఇస్తుంది. అవి ఏమిటి అంటే, మరి స్నేహితులారా, మొదటిగా అకస్మాత్తుగా ఇంట్లో దీపం యొక్క జ్వాల వేగంగా మారి ఊగిపోతే లేదా దీపం ఆరిపోయి వెంటనే మళ్లీ వెలిగితే దేవి మీ ఇంట్లోని ప్రతికూల శక్తిని నాశనం చేస్తుందని ఇది సంకేతం. మరియు ఏదైనా పిల్లవాడు, పక్షి లేదా ఆవు అకస్మాత్తుగా మీ ఇంటి గుమ్మం వద్దకు వచ్చి కొంతసేపు ఆగిపోతే ఇది లక్ష్మి ఆగమనం యొక్క ప్రతీక. మరియు మూడవది, మీ ఇంట్లో ఏదైనా వస్తువు నుండి తేలికపాటి సువాసన రావడం మొదలైతే లేదా కారణం లేకుండా మనసులో సంతోషంగా ఉంటే ఇది త్రిదేవి ఉనికికి రుజువు. మరి స్నేహితులారా, ఈ సమయంలో మీరు మీ ఇంటి ఉత్తర దిశ వైపు ప్రత్యేక శ్రద్ధ వహించండి. ధనం మరియు శ్రేయస్సు యొక్క ప్రవాహం ప్రారంభమయ్యే దిశ ఇదే. మీరు కావాలంటే ఆ స్థలంలో ఎరుపు లేదా బంగారు రంగు వస్త్రాన్ని పరిచి దానిపై పసుపు రంగు పూలు ఉంచి దీపం వెలిగించండి. దానితో పాటు దేవి యొక్క నూట ఎనిమిది నామాలలో ఏదైనా ఐదు నామాలను శ్రద్ధతో స్మరించండి. ఈ చిన్న ఉపాయం ఇంత శక్తివంతమైనది. దీనివల్ల మీ జాతకంలో నడుస్తున్న ప్రతికూల దశ సమాప్తమవుతుంది. మరియు స్నేహితులారా, మీ ఆలోచనలు మరియు శక్తిని మీ కలలు వాస్తవ రూపం దాల్చగల పనుల్లో పెట్టండి. కేవలం ఊహాగానాలు పండించడం వల్ల ఏమీ జరగదు. ఇప్పటి వరకు మీతో సమస్య ఏమిటంటే మీరు ప్రయత్నించడానికి బదులు కేవలం కోరుకుంటారు. మీరు గతంలో అప్పు తిరిగి చెల్లించని ఆ బంధువులకు ఈ రోజు డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. కుటుంబ సభ్యులతో ప్రశాంతమైన మరియు శాంతమైన రోజును ఆనందించండి. ప్రజలు సమస్యలతో మీ వద్దకు వస్తే వారిని నిర్లక్ష్యం చేయకండి మరియు వారు మీ మానసిక శాంతిని భంగం చేయకుండా చూసుకోండి. మీ ప్రియమైన వారిని నిర్లక్ష్యం చేయడం ఇంట్లో ఒత్తిడి కారణం కావచ్చు. సృజనాత్మక పనిలో నిమగ్నమైన వారికి విజయం లభించే రోజు. వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కీర్తి మరియు గుర్తింపు లభిస్తుంది. మీకు మీ కోసం సమయం ఇవ్వడం తెలుసు మరియు ఈ రోజు మీకు చాలా ఖాళీ సమయం లభించే అవకాశం కూడా ఉంది. మరియు స్నేహితులారా, ఆందోళనను వదిలివేయడం దీని వైపు మొదటి అడుగు. ఎక్కడైనా పెట్టుబడి పెట్టే వారికి ఈ రోజు ఆర్థిక నష్టం కలిగే అవకాశం కూడా ఉంది. స్నేహితులు మరియు సన్నిహితుల సహాయం కోసం మీ వైపు చేయి చాపుతారు. మీ అద్భుతమైన ఆత్మవిశ్వాసం యొక్క ప్రయోజనాన్ని పొందండి. బయటికి వెళ్ళండి మరియు కొన్ని కొత్త పరిచయాలు మరియు స్నేహితులను ఏర్పరచుకోండి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడతారు. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, మీకు ఎలాంటి కష్టాలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మేము సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాము. మరియు అందరికీ ధన్యవాదాలు.